Medak జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని నూతన బస్టాండ్ సమీపంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజును చరిత్రలో స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఆయన 17 సంవత్సరాల వయసులోనే భవానీమాత ఖడ్గంతో హిందుత్వంపై నీలి నీడలు కమ్మిన సమయంలో విదేశీ దురాక్రమణదారుల నుంచి హిందుత్వాన్ని, భారతదేశాన్ని రక్షించుకోవడానికి ఆయన చేసిన కృషి ఫలితం ఎంతో ఉందన్నారు.
పట్టణ కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఉత్సవాలు విహెచ్పి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ మనం చరిత్రను మనం స్ఫూర్తిదాయకంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. 17 సంవత్సరాల వయసులోనే భవానీమాత ఇచ్చిన ఖడ్గంతో హిందుత్వం పైన నీలి నీడలు కమ్మిన సమయంలో విదేశీ దురాక్రమణదారుల నుంచి హిందుత్వాన్ని, భారతదేశాన్ని సంరక్షించడానికి భవానీమాత ఖడ్గంతో ఎన్నో యుద్ధాలు చేసి హిందుత్వాన్ని ఈరోజు మనం గుడిలోకి వెళ్ళే బొట్టు పెట్టుకునే పరిస్థితిలో ఉన్నామంటే దానికి ప్రథమ కారణం మన ఛత్రపతి శివాజీ మహారాజ్ మాత్రమే. మనం ఈరోజు చాలామంది కుహనా సెక్యులర్ వాదులు అని వాదిస్తున్న వాదన సెక్యులరిజం అనేది ఆ రోజుల్లోనే ఛత్రపతి శివాజీ మహారాజ్ సెక్యులరిజం అంటే హిందుత్వం, హిందుత్వం అంటేనే సెక్యులరిజం అనే విధంగా సెక్యులరిజాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇతర మతస్థులను చాలామందిని సైన్యంలో అగ్రస్థానాల్లో పోస్టులు ఇచ్చి మరీ నిజమైన సెక్యులరిజం అంటే ఏందనేది, హిందుత్వం అంటే ఏందనేది ఆ రోజు ప్రపంచానికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు శివాజీ జయంతిని పురస్కరించుకొని ఆ మహానుభావుని స్ఫూర్తిని, పోరాట పటిమని మనం ఆదర్శంగా తీసుకొని ఇదే విధంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలిపే క్రమంలో మనం ముందుకెళ్లాలని, ఆయన స్ఫూర్తిని తీసుకొని ఇలాగే ముందుకెళ్లాలని ఈ సందర్భంగా బజరంగ్ దళ్ నుంచి మనం విజ్ఞప్తి చేస్తున్నాం. జై భవానీ, జై భవానీ, భారత్.